I love
ఒరేయ్! ఒరే! ఈడ కొమ్మ పిండి చాలా పింద పువ్వు తెంపాడుగా వీడు. అయ్యా
నీకోసమా? ఇంకో.
నీకోసం తెంపి నీకోసం ఏందిరా?
అరే ఆదర్శగా నేను ఒకటి చేయమంటే మీరు ఒకటి చేసుకుని వస్తారు ఏందిరా? ఏంది బావా?
నాకేం తెలుసు వాడు ఎప్పుడు తెంపాడు తెంపాడు.
ఓకేనండి, ఇంకా ప్రార్థనకైతే వెళ్ళొచ్చాము. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా చిన్న అబ్బాయి అమ్మోళ్ళ కాడ ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం దాకా ఉండొద్దామని ఇంకా ఊరికైతే బయలుదేరామండి. ఇంక ఈ లోపు మా ఆశ్రిత కన్నా నాకు గులాబీ పూలు మంచి పూలు కూసినాయి, అవి కోసుకొని రమ్మని నేను చెబితే వీళ్ళు వచ్చేసి ఇంకొక పని చేసి ఇంకా మొగ్గను కోసేసారు. ఇది ఎలా చేయాలా?
ఇదిగో
సువాసిని కన్నా తీసుకెళ్దాం. ఇది
అమ్మా, ఇదిగో ఇంకో.
వీళ్ళు తెంపడం కూడా అయిపోయింది నాయన, వీళ్ళు ముందు స్పీడ్గా ఉన్నారు.
అసలు ఏందంటారా మీరు నా పూలు? ఇగండి నా రోజ్ కలర్స్, నాకు చాలా ఫేవరెట్ కలర్ అయితే ఇది. ఇంక మొన్న వచ్చేసి ఇంక పసుపు రంగు పూసింది, ఈరోజు వచ్చేసి వైట్ మీద దానికి పింక్ కలర్. ఇంకా ఇది వచ్చేసి పురుగు తినేసింది పై పైన. ఇంకా ఈ రెండు పూలు అయితే నేను పెట్టేసుకుంటాను. ఆస్తా నీకోటి నాకోటి.
వస్తాను.
రండి రండి, వాళ్ళ కనకాంబరాలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను. ఓకేనండి, ఇంకా పువ్వు అయితే కోసేసాను. ఇంకా మా ఆశ్రిత కూడా జడ అయితే పెట్టేసాను. ఆశ్రిత నీ పువ్వు డాడీకి చూపి.
చిన్న పువ్వు సుగాసునికి.
చొక్కా చిన్ని లేదు, తొక్కా చిన్ని లేదులే.
తకాసుని కాదు, సుగాసుని.
చిన్న పువ్వు సుహాసిని కంట అక్క తాగిచ్చేదాన్ని. ఇంక ఇది వచ్చేసి నాకు బాగుందా?
బాగానే ఉంది. నాకు పెరుగన్నం.
ఓకేనండి, ఇంకా నా ఫ్లవర్ వచ్చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అదే విధంగా ఇంకా కనకాంబరాలు అవి ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే లేట్ అవుతుంది కట్టుకోవడానికి. ఇంకా అక్కడికి వెళ్ళినాక కట్టేసుకొని ఇంకా సుహాసిని నేను మా ఆశ్రిత పెట్టేస్తాము.
కనకమరాలు కనకమరాలు కనకంబరాలు గిన్ని గిన్ని రాలు గిన్ని గిన్ని రాలు.
సరేనా? ఇంకా అక్కడికైతే బయలుదేరదాము ఫస్ట్ అయితే, ఎందుకంటే ఎండబడుతుంది.
నీకేంటిది? తా తా.
కాదు, తొట్టడోయ్.
ఓకేనండి, ఇంకా అమ్మ వాళ్ళ కాడికి అయితే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం అన్నంగా అయితే వచ్చామండి. ఇంకా పిల్లలు అడవడి అయితే కుదరలేదు. ఇంకా అక్షయ్ అయితే చాలా బాగున్నాడు. ఇంకా ఇక్కడ అన్నిటికీ వాడికి సౌకర్యం, మా నాన్న పొద్దున్న టిఫిన్ ఏదైనా కూడా చాలా బాగా చూసుకుంటున్నాడు. వాడు వచ్చేసి ఇంకా మా చేతికి అసలు చిక్కట్లేదు, బయట ఉన్నాడు. ఇంక ఈ లోపు అయితే మా బాబాయ్, హాయ్ బాబాయ్, హాయ్, నువ్వు చెప్పు హాయ్.
హాయ్ చెప్పాలి
ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయ్యారండి. ఇంకా గౌన్ అయితే ఇచ్చేసి ఇంకా యేసు బాబు బనియన్ అయితే వేసాను. ఇంకా మామూలు 4 ఎకరాలు వేసాం బాబాయ్, ఎదబెట్టాము.
ఎన్ని ఎకరాలు వేసారు పొలం?
20 రోజులు అవుతుంది. ఇంకా ఒక 10 రోజులు అయితే మందు కొట్టాలి, గడ్డి మందు. గడ్డి మందు కొట్టినాక కలుపు తిరిగి ఇంకా చిలప నాటుకోవటం. బాగానే ఉన్నాయి చేలు. ఒక బాటిల్ రాండి చేనుకి చూసేద్దాం.
బీడి బీడి కొని
అటే అప్పుడు మెంత మినుమేలా మిను చేను దానికి కొద్ది పై ఎత్తు ఇంకా బాగానే ఉన్నాయి చేను.
ఉమ్. ఆహా.
ఇంకా అది మనం ఈసారి మినుము కాదు మొక్కజొన్న వేసుకోవటం దాంట్లో.
రేపు 1వ తారీఖు రావాలనుకుంటున్నాం.
రాండి.
అమ్మగారు నానమ్మ కాడికి వెళ్ళి, అదిగాక అమ్మాయిలు పెళ్లి పెట్టుకుంటారు.
చిన్న డబ్బు చిన్న
ఎప్పుడంట?
ఇంకా డేట్ పెట్టలేదు.
డబ్బు
ఆహా, ఎంగేజ్మెంట్ కూడా అయిందంటగా.
ఆ,
పెద్ద డబ్బు
ఏంది మాకు చెప్పలేదు ఏంటంటే కుదరలేదు లెక్క, ఎవరు చెప్పుకోలేదు.
ఎవరు చెప్పుకోవాలా?
మామూలుగానే చేస్తున్నారంట వాళ్ళు వాళ్ళే.
ఆ,
అదే చెప్పింది. నేను అమ్మాయి ఫోన్ చేద్దాం ఖాళీగా ఉంటే రామ్మ కొద్ది 4 రోజులు చేయలో పనులు అందాం అనుకున్నా. మరి ఏమనిద్దాం మరి
మాట్లాడు.
బిడ్డ చిన్న డబ్బు చిన్న డబ్బు
ఏమో ఫోన్ కూడా చేయలే, ఏడ కుదురుతుంది.
అమ్మ పత్తి వేశారు, వాళ్ళకి కలుపులు వచ్చింది.
వాళ్ళకి
మేము ఇద్దరం వెళ్తున్నాం రోజు పనికి.
గ్యాప్ ఉండదు ఇంకా Srinu.
వాళ్ళకి గ్యాప్ బ్యాగ్ ఉండదు, వాళ్ళకి ఎప్పుడు ఏదో పని ఉంటాను అయితే.
మేము పొద్దునే వీళ్ళని బడికి పంపించి కాంచి పనికి వెళ్తే ఇంటికి వచ్చాక 12 అవుతుంది.
రేపు సుబ్బు వస్తాడుగా, రేపు ఆదివారం సుబ్బు వస్తాడు.
ఇంకా అటు ఇటు తిరగటం సరిపోతుంది. ఏడికాడికా?
డమ్ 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 డా షమ్ బడా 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 బడా
ఆహా, ఇంకొకేనండి. ఇంకా మా పర్యావరణం అయితే ఇలాగుంది. మరి మా వదిన అలానే దీన మరి వాళ్ళు అయితే వంట ఏం చేస్తున్నాం చూసేద్దాం. మా డాడీ మమ్మీ వచ్చేసి చికెన్ తెచ్చుకోద్దామని చెప్పేసి ఇంకా సెంటర్కి అయితే వెళ్ళారు. ఇంకొకేనా ఆడికైతే వెళ్దాం.
చెట్లేడా అది
ఏంది మా ఆశ్రిత కొనిపి అగో మహేంద్ర కూడా 20 రూపాయలు ఇచ్చాడు దానికి. అబ్బో
ముద్దు పెట్టినందుక.
ముద్దు పెట్టినందుకు. ఓకేనండి. ఇంకా చిన్నమ్మ వాళ్ళందరూ వచ్చేసి రెడీ చేస్తున్నారు. ఎవరు పెట్టాలా? అబ్బో ఎంతమంది కాబడుతున్నారు రోజు వచ్చేసి? అబ్బో మరి నీ కింద నా జనం అందరు నువ్వు ముట్టితే 10 మంది బస్సు ఇంకెవరు పోసుకుంటారు? మేత్రమ్మ నువ్వేనైతే. ఏందైందా మరి అంట? అడ్డుకోండి మా అక్షయ్ బాబు. ఎట్టుంది తాతగాడు, బాగున్నావా? ఇక్కడ బాగుందమ్మా అక్షయ్. దుయ్ ఉంటావా ఇడా? అబ్బో ఏమొచ్చేసిందో వంట చేస్తుంది. హాయ్ దీవెనా, మీకు లైట్ లేదా? ఏది వెళ్తూ రావట్లేదుగా మరి. ఏం చికెన్ మీద మూత వేయలేదు? చికెన్ మీద మూత వేస్తేనే గబక్కున ఉడికిద్ది పై ముక్క కూడా, తెలుసా? మూత వేసే ముందు ఫస్ట్. ఏం chicken curry, white rice, white రైసేనా? అబ్బో దీవెన మహేంద్ర వాళ్ళు కూడా పనిలో పడ్డారండి. ఇంకా ఏంది కూడా వెళ్తున్నా పనికి మరే?
మీ ఆయన నాకు అలా చెప్పాడా? నిన్ను మేము పనికెందుకు పంపిస్తాంలే, నువ్వు మా సెలబ్రిటీ అయితే మా మహేంద్రకి మొదలుకే. ఏం చికెన్ కర్రీయా లెఫ్ట్ ఫ్రైయా?
నువ్వు అన్నయ్య
ఓకేనండి. మా చిన్నమ్మ మొన్న ఒకసారి కామెంట్ చేశారు, ఏది మీ చిన్నమ్మ నీ మీద అంత కోపంతో ఉంది. నిజంగా మా చిన్నమ్మ పెద్ద కుట్ర.
మా కూతురు పెద్ద కుట్రాలండి, పెద్దది.
వాళ్ళ మనోడు వాళ్ళ అమ్మమ్మ మీద దిగులు వేసుకున్నాడు, అందుకే తగ్గిపోయాడు పాపం. ఎలా
ఇది కన్నమ్మ, చిన్న కన్న ఇది.
అమ్మో అయ్యో అయ్యో, ఏంది మీ నాన్నమ్మ లేదు ఉండలేకపోతున్నావా?
ఇది కన్న తల్లి. కొడితే అతను పడదాం.
ఏయ్ ఏనే వీడి కోసం మేము తిరగాల్సి వస్తుంది అటు ఇటు.
ఎవరి సోదరా ఇయ్యలు పొద్దున
వెళ్తాం ఎనిమిదింటికాంచి వెళ్తాం.
రేతురా
ఎంతసేపు వెళ్తాం? వదినమ్మా. అబ్బో
ఆడుతుందిగా.
ఓకే అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ తహారీ చేస్తుంది వదిన వచ్చేసి.
తిండి తగ్గి అమ్మా, ఒళ్ళొస్తుంది ఏంది?
రాని పనికి వెళ్తున్నాంలే అమ్మ, పెద్ద
ఏడపోతున్నావు?
ఎందుకు అట్లా
వచ్చింది
రోజు పొద్దునే
ఏంది?
లే వెళ్దాం.
పోతున్నాం పనికి. ఏది అన్న కూడా వండుతున్నారుగా. అమ్మో
ఆడ పిలుస్తున్నారంట. ఎందుకు?
ఏమి నీకోళ్ళ? అబ్బో
చేతి వంట మళ్ళీ ఎప్పుడు తినేది?
మనం చేసే లెట్టుంది. ఆడ అడిగి వెళ్ళిపోయా ఆ రోజు నేను ఇంటి
పలావేగా మాకు వచ్చింది.
కేజీ తెచ్చా, దాన్ని షారు పెట్టా, పిల్లలు కొంచెం తీసుకెళ్ళా. మీ అన్నకే సరిపోవాలా తల్లి.
వండింది మొత్తం ఆపిల్ల తినిపోయింది, మాకు ఒక ముక్కన్నా పెట్టిందా?
ఈరోజు మీ చెల్లెలు పెట్టిందిలే కుమ్మా నీకు. ఇంకా అన్న ఎడకెళ్ళాడు? ఆహా బా, ఇవన్నీ ఇక్కడే రాడ్డు బిల్డింగ్స్.